మృగశిర వారికి బాగుంటుంది. వీరికి అభివృద్ధి ఎక్కడెక్కడ వస్తుంది? జ్యేష్ఠ అంటే వీరికి మృగశిర వారికి మనం తీసుకున్నటువంటి నక్షత్రం ఈ యొక్క మృగశిర, ఆశ్లేష, సారీ ధనిష్ట, మృగశిర, చిత్త, ఇక్కడి నుంచి ధనిష్ట నక్షత్రం. మిథునం నుండి చిత్తా నక్షత్రం అంటే ఫోర్త్ ఫిఫ్త్ పాదాలు. ఇన్ని రోజులు మీరు జన్మ నక్షత్రంలో ఇరుక్కుపోయినటువంటి సాధక బాధలన్నీ మీ రాశి వారికి అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి. మీ రాశికి కుజుడు అధిపతి. ఆ కుజుడు మీ రాశికి దశమ కేంద్రంలో ఉన్నాడు. కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త సూచనలతోటి ముందడుగేస్తారు. మీకు దశమ శుద్ధిలో దశమంలో ఏర్పడ్డటువంటి మృగశిర, భాగ్యంలో ఉన్నటువంటి మృగశిర ఈ నాలుగు పాదాలు ఉద్యోగం, భాగ్యం, పుణ్యక్షేత్ర దర్శనం, డెవలప్మెంట్ అవుతుంది. నెక్స్ట్ చిత్త, మీ జన్మరాశిలో రెండు పాదాలు, మీ ద్వితీయ రాశి తులారాశిలో రెండు పాదాలు మీకు మంచి ఫలితాలు ఇస్తాయి ఈ యొక్క మృగశిర వారికి. ఫోర్త్ ఉన్నత విద్య, ఉద్యోగ వైభవం ఇవన్నీ క్లియర్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి ధనిష్ట. మృగశిర రాశి వారికి ధనిష్ట ఎక్కడ ఉంటుంది? ఎయిత్ హౌస్ ప్లానెట్లో ఉంటుంది ధనిష్ట. నైన్త్ హౌస్లో ఉంటుంది. తండ్రి గారి సహాయ సహకారాలు కలిసి వస్తాయి. అట్ the same time తీసుకున్నట్లయితే మీకు వృత్తిలో కొత్త మార్పులు తెచ్చుకుంటారు. ఆరోగ్యం బోన్స్కి ఏదైనా ఎఫెక్ట్ అయ్యి సెట్ అవుతాయి. ఇదివరకు అయింటాయి ఈ పీరియడ్లో, కానీ సెట్ అయిపోతుంది. ఈ విధంగా ఉంటుంది మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రం వారికి. ఆరుద్ర, ఆరుద్ర నక్షత్రం ఎక్కడొచ్చింది? మిథున రాశి. స్వాతి ఎక్కడ వచ్చింది? తులారాశి పంచమం. అలాగే శతభిషం ఇది ఎక్కడ వచ్చింది? కుంభరాశిలో వచ్చింది. ఈ రాశులలో ఉన్న వారికి, ఆరుద్ర వారికి, స్వాతి నక్షత్రం అయినటువంటి యొక్క తులారాశి వారికి, అక్కడి నుంచి ఈ యొక్క ఆరుద్ర నక్షత్రంలో పుట్టినటువంటి మిథున రాశి వారికి, శతభిషంలో పుట్టినటువంటి కుంభరాశి వారికి కూడాను అనేక రకమైనటువంటి ప్రాబ్లమ్స్ ఏర్పడే అవకాశాలు ఖచ్చితంగా గోచరిస్తున్నాయి. అవి కూడాను ఎలాగుంటాయి మీకు?
మీకు ఆరుద్ర అంటే మిథున రాశి వారికి శారీరకంగా మానసికంగా క్షోభ. నెక్స్ట్ స్వాతి అంటే ఫిఫ్త్ హౌస్ సంతానము, వివాహం కాని వారికి వివాహము, ప్రమోషన్స్, ఎడ్యుకేషన్ ఇవన్నీ ఇబ్బంది. నెక్స్ట్ వచ్చేసి శతభిషం నక్షత్రం వారికి, శతభిషం నక్షత్రం దగ్గరికి వచ్చేసరికి జన్మరాశిలో ప్రభావం ఎక్కువగా ఉంటుంది, రాహు ఇన్ఫ్లుయెన్స్. నెక్స్ట్ వచ్చేసి ఈ మూడు రా నక్షత్రాల వారికి ఈ గ్రహాలు ఈ రాశులలో ఇలాంటి ఎఫెక్ట్ ఇస్తాయి. నెక్స్ట్ వచ్చేసి పునర్వసు నక్షత్రం. పునర్వసు నక్షత్రం మనకు మిథున రాశిలో మూడు పాదాలు వస్తుంది. అలాగే విశాఖ నక్షత్రం తులారాశిలో మూడు పాదాలు వస్తుంది. శతభిషం పూర్వభాద్ర నక్షత్రం కుంభరాశిలో మూడు పాదాలు వస్తుంది. వీరికి ఎలా ఉంది? ఎక్సలెంట్గా ఉంది. పునర్వసు నక్షత్రం అంటే మిథున రాశి, వీరికి బాగుంటుంది. అలాగే వీరికి ఏ శారీరక బాధలు మానసిక బాధలు తొలగిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క అనురాధ నక్షత్రం, విశాఖ నక్షత్రం తీసుకున్నట్లయితే నెక్స్ట్ వృశ్చిక రాశిలో ఉన్న తులారాశిలో ఉన్న ఈ వృష వృశ్చిక రాశికి అనేకమైనటువంటి ప్రాబ్లమ్స్ ఇంతవరకు బేర్ చేసినాయి. ఇప్పటి నుంచి రిలీజ్ అయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. పూర్వభాద్ర నక్షత్రంలో గ్రహణం ఈ యొక్క రాహువు శని కోయిన్సైడ్ అయినప్పటికి కూడాను రెండున్నర రోజులు ఆయన బ్యాక్ వస్తున్నాడు చంద్రుడు ఫాస్ట్గా. ఇంకా ఆడ పంచగ్రహాలు ఉంటాయి. ఇటు రాహు మూవ్ అవుతూ అటు శని మూవ్ అయ్యే కొద్దీ ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పడ్డ షష్టగ్రహ కూటమి ప్రభావం నుండి దేవగురువు గ్రహాలకు ఈ యొక్క గ్రహమండలంలో ధర్మాత్ముడైనటువంటి శని బయటకు వస్తారు. కాబట్టి ఇప్పటి నుంచి బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి పూర్వభాద్ర వారికి కూడా బాగుంటుందని ముందే చెప్పుకున్నాం. ఇక్కడ పునర్వసు, నెక్స్ట్ ఈ యొక్క తులా వృశ్చిక, పూర్వభాద్ర ఏది కుంభ అండ్ మీనరాశులలో ఉన్న వారికి బాగుంటుంది. ఏ ఏ భావాలు జన్మస్థానాలలో ఉన్నవారికి, ఇప్పుడు పూర్వభాద్ర తీసుకుంటే ఈ యొక్క పూర్వ పునర్వసు తీసుకుంటే జన్మరాశి, అక్కడి నుంచి fifth sixth house planet Visakha. Next Pushyami నక్షత్రం, అనురాధ నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం.
వీరి గోల్డెన్ పీరియడ్ స్టార్ట్ అవుతుంది పుష్యమి వారికి. ఎందుకంటే మీ రాశి అధిపతి అయినటువంటి వాడు ఇన్ని రోజుల నుంచి కూడాను శని భగవంతుడు పంతొమ్మిది వందల యొక్క రెండు వేల పంతొమ్మిది నుంచి కూడాను ఇన్ని రోజులు రాహు కేతుగ్రస్త గ్రహాల మధ్యన ఇమిడిపోయాడు కాలసర్పదోషం. ఒక్కసారి బయటకు వస్తాడు. ఇన్నేళ్ళు మీరు పడ్డటువంటి స్ట్రగుల్స్ అన్నీ మార్చి ఇరవై తొమ్మిది నుంచి నేను చెప్పిన నక్షత్రాల వాళ్ళంతా నోట్ చేసి పెట్టుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. నెక్స్ట్ ఆశ్లేష జ్యేష్ఠ రేవతి. ఆశ్లేష ఎక్కడ వస్తుంది మనకు? ఈ యొక్క కర్కాటక రాశిలో వస్తుంది, నాలుగు పాదాలు వీరికి బాగోదు. నెక్స్ట్ వచ్చేసి జ్యేష్ఠ, వృశ్చిక రాశిలో ఈ యొక్క జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాల వారికి బాగోదు. నెక్స్ట్ వచ్చేసి రేవతి, వీరికి బాగోదు. రేవతిలో ఏర్పడ్డ గ్రహణం వల్ల రేవతి నక్షత్రం వాళ్ళు ఏ దేంట్లో దేంట్లో ఎఫెక్ట్ అవుతారు? ఆశ్లేష ఫిఫ్త్ హౌస్లో అవుతారు. జాబ్ పోవడం కానీ, హెల్త్ హెల్త్ ఎఫెక్ట్ అవ్వడం కానీ, కుదురు అక్కడి వరకు వచ్చినటువంటి మ్యారిటల్ ప్రో ప్రపోజల్స్ అన్నీ వెనక్కి వెళ్ళిపోవడం కానీ ఇవన్నీ జరుగుతాయి. అలాగే శతభిషం, సారీ రేవతి, ఆశ్లేష, జ్యేష్ఠ, జ్యేష్ఠ నక్షత్రం వారికి కూడాను ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. మ్యారిటల్ ప్రపోజల్స్ అన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి. రేవతి నక్షత్రం అంటే మీకు చక్కగాను ఇది తొమ్మిదో ఇల్లు అవుతుంది. ఈ తొమ్మిదో ఇంట్లో తీర్థయాత్ర వైభవం, వేరే దేశాలకు వెళ్ళటం, అక్కడ ఇమడలేకపోవడం, వైవాహిక జీవితం లోపం జరగడం, పితృ సమానులైనటువంటి వారు మాతృ సమానులైనటువంటి వారు మిమ్మల్ని ఆదరించే కొద్దీ మీరు వెనక్కి వెళ్ళి మీ గొయ్యి మీరే తవ్వుకున్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఈ గ్రహణ సమయంలో రేవతి, ఆశ్లేష, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు ఖచ్చితంగా మనం శాంతి చేసుకోవాలి. అన్ని నక్షత్రాల వాళ్ళు రిలాక్స్గా ఉండండి. దేవగురువు ఉచ్చవైపు వెళ్తున్నాడు. ఎంత గ్రహణంలో ఎంటర్ అయిన ప్లానెట్ అయినప్పటికీ పూర్వభాద్రలో శని భగవంతుడు తన నీచ స్థానానికి వెళ్తున్నాడు కాబట్టి ఆయన ప్రభావం ఏముండదు. అలాగే కాలసర్పదోషం నుంచి ఆయన బయటపడుతున్నాడు కాబట్టి ఆయన ప్రభావం మన మీద ఇంత కూడా ఉండదు. అది దేశాల మధ్యన కావచ్చు, ప్రజల గృహాలలో కావచ్చు, ఒకరికి ఒకరు కష్టపడి సంపాదించుకునేది రెండు వేల ఐదవ సంవత్సరం తొమ్మిది కుజుని సంఖ్య, సేవకుడు, క్షే సైన్యాధిపతి దూసుకుపోతాడు.
ఇది మాత్రం ఎక్సలెంట్గా రాసి పెట్టుకోండి. అన్ని గ్రహాల వాళ్ళు చేసుకోవాల్సిన శ్లోకం ఒకటే, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేసుకోండి. ఆ బుక్లో ఒక్కొక్క నక్షత్రం ఒక్కొక్క పాదానికి ఒక్కొక్క శ్లోకం ఉంటుంది. మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ క్యూర్ క్యూర్ అయిపోయే అవకాశాలు చాలా వరకు కలిసి వస్తున్నాయి. ఆనందానికి, అభిరుచికి మీరు ముందడుగులో ఉండండి, గమనించండి. ఇవన్నీ ఆశించే ఫలితాలు పొందుతారు. ఒకసారి మీ వ్యక్తిగత చార్టును కూడా మీరు పరిశీలింప చేసుకున్నారంటే మీకు యోగ ముద్ర, నెక్స్ట్ వచ్చేసి మంత్రము, అన్ని జాతకంతో పాటు పూజలు, పునస్కారాలు, జపహోమ తపాతులు జరిగి జరిపింపబడును. స్పష్టంగా నేను చెప్పినవన్నీ ఫాలో అవుతూ ఈ సంస్థను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేస్తారని ఆశిస్తూ శుభమస్తు.